హలో అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Mintu and Chintu. ఇప్పుడైతే జాబ్కి వెళ్తుండలేదు కదా, బాగా నిద్రపోతున్నాను. సి వన్ థర్టీ నుంచి ఫోర్ ఓ క్లాక్ వరకు నిద్రపోతుంది. నిద్రపోయి లేసినాక బాగా ఆకలేస్తుంది. మధ్యాహ్నం ఏం తినలేదు. ఇక బయటకు వచ్చి చూస్తే వాతావరణం అయితే ఎలా ఉందంటే ఫుల్ ఇక వర్షం పడేలాగా ఉంది. ఈ మధ్య అలాగా ఉంది కదా బెంగళూరులో. ఇక అన్ని దగ్గర అలానే అనిపిస్తుంది, ఆంధ్రాలో కూడా అట్లే ఉంది అనిపిస్తుంది ఇక టీవీలో చూస్తుంటే. సో నేనైతే బోండాలు పోస్తామనేసి ఇక ఉల్లిపాయలంతా కట్ చేసి పెట్టాను. అది మీకు వీడియో తీయలేదు, ఎందుకంటే నాకు అప్పుడు సడన్గా ఐడియా రాలేదు వీడియో తీద్దామనేసి. మళ్ళీ వీడియో సెల్ఫీ స్టిక్ తీసుకునేసి వీడియో తీద్దామని పెట్టాను. మా హస్బెండ్ నేను బోండాలకి అంతా కలుపుతూ ఉంటే ఇక మా హస్బెండ్ వచ్చేసి ఎలా అన్నారంటే నాకైతే పిచ్చి కోపం వచ్చేసింది అనమాట. నువ్వు youtube కోసము బొండాలు చేస్తున్నావు, మాకు తినడానికి బొండాలు చేస్తున్నావు అన్నాడు. అప్పుడు వచ్చింది కోపం, అలా ఇలా రాలేదు. సో నేనేమన్నా అలా చేశానా చెప్పండి? లేదు. ఫస్ట్ అట్లా చేసేట్లో ఉల్లిపాయలు కట్ చేసేటప్పటి నుంచి మనం పిండి తీసుకొని గిన్నెలోకి వేసేదాంటి నుంచి నేను వీడియో తీసేదాన్ని. సడన్గా నాకు గుర్తొచ్చింది, నేను సో స్టాండ్ పెట్టాను అనమాట. ఇక ఈవినింగ్ మా నాకు కోపం వస్తుంది, అలానే నేను కలుపుతూ ఉంటే మా మింటూ అయితే వచ్చేసి అన్నాడు, అమ్మ నాన్న జోక్గా అన్నాడు, నువ్వు టేక్ it easy అమ్మ, ఎందుకమ్మా అలా సీరియస్ అయిపోతున్నావు, నువ్వు ఇలా అయితే నువ్వు వీడియోలు అస్సలు చేయలేవమ్మా, నాన్న అంటేనే నువ్వు అలా అంటే ఇక కామెంట్స్ వచ్చేస్తే నువ్వు అసలు చేయనే చేయలేవమ్మా, పాజిటివ్గా ఉండమ్మా అనేసి మా మింటూ నాకే బుద్ధి చెప్తున్నాడు. చూడండి, వాడు అంత చిన్నపిల్లాడు నాకే చెప్తుంటే అప్పుడు నా నేను కూడా ఆలోచించాను, టేక్ it easy అనేసి నేను నువ్వేమన్నా అనుకోపో అనేసి నేను వీడియోలు youtube కోసమే వీడియోలు చేస్తున్నాను అనేసి చెప్పేసి నేను నవ్వు నవ్వుకుంటూ అప్పటిదాకా సీరియస్గా ఉన్న తిరిగి మళ్ళీ నవ్వుకుంటూ ఇక స్టార్ట్ చేశాను నేను బొండాలు పోసేది. నేను ఇది కారం పొడి వేసాను, పచ్చిమిరపకాయలు లేదు, ఎందుకంటే హీట్ కదా, అది వేరే, చింటూ కూడా తింటాడు కదా అందుకనేసి డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తా, ఇదొకటి ఫాస్ట్గా అయిపోయేదని ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనేమైనా మిస్ చేశానా, బాగున్నాయా తినేసి చెప్పండి, ఓకేనా? ఎప్పుడో ఒకప్పుడు వీడియో తీస్తానే మా హస్బెండ్ ఇలా అంటాడు, నేను ఇంకెప్పుడు డైలీ రొటీన్ తీస్తాను, నా పని గోవింద. అయ్యో youtube పెట్టాలంటే బాగా ఫుల్ ఫుల్ సపోర్ట్ ఉండాలి, వాళ్ళు కూడా ఫుల్ సపోర్ట్ చేస్తేనే మనమైతే సక్సెస్ అనేది అవుతామనిపిస్తుంది నాకైతే. ఇక్కడ మా ఇంటి చూడు నేను పెట్టేసాను, ఆఫ్ చేశాను. సో వద్దు తీరా అనేసి అమ్మ నేను తీస్తాను ఉండమా అనేసి వాడే చేయిలో పెట్టుకొని తీస్తున్నాడు, అందుకే కొద్దిగా షేక్ అవుతుంది చూడండి వీడియో. వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి అప్ప, లేకపోతే నాకు ఎలా తెలుస్తుంది అంటే నాకు తెలిసిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఓకే, ఇక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లేదు. సో మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి, అది గుడ్ అయినా బ్యాడ్ అయినా ఓకే.
అందరూ బోండాలు తినేసాము. తినేసిన తర్వాత అయితే ఇక భోజనము నైట్ డిన్నరు లేట్గా చేస్తామని లేట్గా చేస్తుంది. నేను అప్పుడు వైటీ స్టూడియో చెక్ చేసుకుంటున్నాను. అప్పుడు చెక్ చేసుకుంటుంటే ఎంత ఉన్నాయంటే video views views watch hours మీరే ఒకసారి చూసేయండి. లాస్ట్ ఒక వీడియో పెట్టాను కదా, దానికి వచ్చేసి వాచ్ అవర్ చాలా తక్కువగానే వచ్చింది. ఇక పర్లే అనేది అనుకోండి. ఇంకొకటి చూసాను, లైవ్ చూసేటట్టుగా నాకే షాక్ అయిపోయింది. త్రీ అవర్స్ పైన ఉండింది అది. ఫార్టీ ఎయిట్ మినిట్స్ చేశాను, దానికి త్రీ అవర్స్ వాచ్ అవర్స్ వచ్చింటే అప్పుడే ఫస్ట్లోనే. ఇప్పుడు చూస్తే జీరో పాయింట్ త్రీ వచ్చింది. స్వామి, ఇంత తక్కువ వస్తే నేను ఇంకెప్పుడప్ప వాచ్ అవర్స్ తెచ్చుకునేది, వన్ ఇయర్ లోపల మళ్ళీ వెళ్ళిపోతాయేమో నా వాచ్ అవర్స్ వచ్చిండేటివి అనేసి నాకు అనిపిస్తుంది. వన్ ఇయర్లో నాకు బాగానే వచ్చింది, అన్నీ పూర్తిగా కంప్లీట్గా వెళ్ళిపోయాయి. ఎందుకంటే నేను డైలీ లాంగ్ వీడియోస్ పెట్టలేదు కదా, అందుకనేసి. లైవ్ లైవ్ చేసినప్పుడు చూసే వాళ్ళకంటే లైవ్ మనం పెట్టేసిన తర్వాత చూస్తేనే వాచ్ అవర్స్ కలుస్తాయంట. ఓ అందుకనేసి అప్పుడు త్రీ అవర్స్ పైన ఉంది, ఇప్పుడు చూస్తే జీరో పాయింట్ త్రీ వచ్చింది. నేను బిఫోరు సెవెంటీన్ మినిట్స్ చేశాను, దానికైతే చూడండి త్రీ పాయింట్ పైనే వచ్చింది, త్రీ అవర్స్ పైనే వచ్చిందనమాట వాచ్ అవర్స్. ఏమేమి ఉంటుందో యూట్యూబ్లో మనకి తెలీదు. సో చేస్తూ పోయేదే అంతే కదా. ప్రతి యూట్యూబ్ క్రియేటర్కి వైటీ స్టూడియో చెక్ చేసుకునేది పెద్ద కష్టంగా ఉంటుంది. కష్టం అంటే కొద్ది చాలా ఎక్కువ వ్యూస్ వచ్చే వాళ్ళకి ఇష్టంగా ఉంటారు. మనలాంటి వాళ్ళ అస్సలు చూసుకుంటే అప్ప ఇంతే ఇంత వ్యూస్, ఇంత కష్టపడినా వన్ వీక్ ఫుల్ మనం కష్టపడినా ఒక టెన్ అవర్స్ కూడా వచ్చిండే లేదు. సో ఇదండి పరిస్థితి. మనం ఏం చేస్తాం, ఏమి చేయలేము. వీడియోస్ పోస్ట్ చేయడమే, దానిపైన యూట్యూబ్ అల్గారిథమే చూసుకుంటుంది అంతా. సో ఎలాంటి వీడియోలు క్లిక్ అయితే అస్సలు మనకు తెలీదు. బాగుండేటివన్నా క్లిక్ కావచ్చు, బాగోలేకుండేటివన్నా క్లిక్ కావచ్చు, మనం చెప్పలేము. ఇది ఒక యూట్యూబ్ అల్గారిథం పైన ఆధారపడి ఉంటుంది. చూడండి ఇలా వస్తా అంట వ్యూస్. సో చాలా కష్టం అండు యూట్యూబ్ ఛానల్ పెట్టి మనము వైటీ స్టూడియో చెక్ చేసుకోవడం అంటే చాలా ధైర్యం ఉండాలి. మనకి పదే పదే అనిపిస్తుంటుంది, అయ్యయ్యో ఇంతే నేను ఇంకెప్పుడప్ప స్వామి four thousand watch hours complete చేసి. చూడండి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉంటే మినీ మానిటైజేషన్ అయిపోతుందంట. నాకు ఉంది, కాకపోతే సబ్స్క్రైబర్స్ కాదు ఇక్కడ మ్యాటరు, మనకు వాచ్ అవర్స్ లేవు. అందుకే సో మనం అక్కడే ఉన్నాం, మినీ మానిటైజేషన్ కూడా కాలేదు. ఇంకెప్పుడవుతుందో ఫుల్ మానిటైజేషన్, వెయిట్ చేయాలి, చూడాలి అవుతుందా లేదా. ఈ ఈ వన్ ఇయర్లో ఈ వన్ ఇయర్ చూద్దాం, సిక్స్ మంత్స్ కంటిన్యూగా చూస్తాం. సిక్స్ మంత్స్ కాలేదా good boy bye bye YouTube అని చెప్పడం అంతే.